విశాఖపట్నం. ఊరిక గంజాయి గురించి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పారు, పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు, పక్కనే కబుర్లు పెద్ద పెద్ద, ఓ ఇచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తామని. చేతలు వచ్చి శూన్యం. ఇంకా సరికాదు కదా. ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి కొత్తగా, ఎప్పుడు కనివిని విశాఖపట్నం మనం చూడలే ఈ కల్చర్ని, ఈ అలవాట్లని. వచ్చిన దాని మీద ఏమైనా సరిగ్గా వారికి భయం వచ్చేటట్లు, బుద్ధి వచ్చేటట్లు ప్రభుత్వం తాలూకా నిర్వాహకం ఉందంటే లేదు. మొదట్లో వచ్చి పోలీసులే ఒక పేరు చెప్తారు, ఒక ఇద్దరు అరెస్ట్ చేస్తామంటారు, ఇద్దరు ముగ్గురు కస్టడీలో తీసుకున్నాం అంటారు, మర్నాడు వచ్చి వాళ్ళు లేరు వాళ్ళు కాదంటారు. మన అప్పుడు గుంటూరు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఏ రకంగా ఆ వెహికల్ కిందని ఓ మనిషి సరే మా కార్యకర్త వచ్చి చనిపోయారని చెప్పిన ఏ రకంగా ఫోటో చూమిట్ చేసి మర్నాడు వచ్చి ఎస్పీ మాట మార్చాడు. అలవాటు అయిపోయింది ఈ ప్రభుత్వానికి ఆ పోలీసులతో మాట చెప్పించడం. పాప పోలీసులు వచ్చి జరిగిన వెంటనే ఆ కార్యక్రమాన్ని నిజాయితీగా వాళ్ళకు వచ్చిన ఇన్స్పెక్షన్లో వాళ్ళకు వచ్చిన అది వాళ్ళు ప్రకటిస్తారు. వెంటనే ప్రభుత్వ పెద్దలు వచ్చి తయారవుతారు. ఓ అది కాదు, వాడు మా మేనత్త కొడుకు, వీడు మా మేనల్లుడు, వీడు మా తమ్ముడు, వీడు మా ఫ్రెండ్, మా తాతడు కొడుకు, వీడిని తప్పించండి అని చెప్పడం రాజకీయాల్లో సాధనే కాదు అన్న. కానీ దాని గ్రావిటీ భయం ఉంటే కార్యక్రమాలు జరగవు. చూస్తున్నాం ఎప్పుడు కని విని వెళ్ళినట్టు ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల హత్యలు కానీ, మహిళల మీద అకృత్యాలు కానీ, అత్యాచారాలు కానీ, వాళ్ళ మీద జరుగుతున్న దాడులు కానీ, ఇవన్నిటి కారణం ఏంటి? వ్యవస్థలో ఉన్న వ్యవస్థలో ఏదైతే పోలీసు వ్యవస్థ మీద గౌరవం, భయం, ప్రభుత్వం మీద ఉన్న గౌరవం, భయం పోయిందో అప్పుడు ఇవన్నీ వస్తాయి. వీటికి కారణం ప్రభుత్వ విధానాలే, తీసుకుంటున్న నిర్ణయాలే.
పెట్టండి సిగరెట్ ప్యాకెట్ అడగండి జనం దగ్గరికి వెళ్ళి ఏ రకంగా మీ వ్యవస్థ తయారుగా ఉందో తెలుస్తుంది. ఇవాళ ఇప్పుడు చూస్తాను, రేపు ఎప్పుడు ప్రశ్న పెడతాను, దాని మీద పూర్తిగా నేను కూడా సమాధానం తెచ్చుకోవాలి. మా రాజధాని మా ఫార్మర్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ప్రభుత్వం వచ్చి ఏపీఎండీస్లో లోన్ తీసుకున్నారు ఇన్ని కోట్ల రూపాయలు, దానికి ప్రైవేట్ థర్డ్ పార్టీకి వచ్చి ఖజానా నుంచి డైరెక్ట్గా డ్రా చేసుకోవడానికి అవకాశం కల్పించారు అని ఆయన వచ్చి ఇది చట్టవిరుద్ధం, ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయడానికి వీల్లేదు, దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి, అవి ఫాలో అవ్వలేదు, దీనివల్ల రాష్ట్రం తాలూకా ఫ్యూచర్ ఆర్థిక అభివృద్ధికి, ఆర్థిక పరిస్థితికి చాలా విఘాతం కలుగుతుంది, ఇబ్బంది వస్తుంది అని చెప్పాడు. చెప్పలే కాదు, దాని మీద ఇంతకు ముందు కోర్టు కూడా వెళ్ళింది పార్టీ. ఎస్, ఎందుకు ఇది తప్పని కోర్టులో పెండింగ్ ఉంది. అంతకుముందు కూడా వీటి మీద ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లోన్ తీసుకొస్తే తెలుగుదేశం పార్టీ అంతకుముందు కూడా కోర్టుకి వెళ్ళింది. ఆ కోర్టు వచ్చి కొట్టేసింది. ఏమని? నో, ప్రభుత్వానికి హక్కు ఉంది, ప్రభుత్వం ఈ నామ్స్ ప్రకారమే విత్ ఇన్ the లిమిట్స్లోనే ఆ కార్యక్రమం చేస్తుంది అని. తేడాది దానికంటే దేశద్రోహం అంటే ఏంటి దేశద్రోహం? నువ్వు చేసిన దేశద్రోహం, మీరు చేస్తున్న దేశద్రోహం. రేపు దీని తాలూకు డీటెయిల్స్ మొత్తం ఎవ్రీథింగ్ అంతా కూడా దానికన్నా తీసుకొస్తాను. నేను కూడా ఒక టైంలో గవర్నర్ గారిని కలిసి ఈ రాజ్యాంగ ఇది చట్టవిరుద్ధ కార్యక్రమం జరుగుతుందని చెప్పడానికి వచ్చాను. ఆ లోపల నాకు 15 రోజులు బాగలేక వెళ్ళలేకపోయాను. ఓకే, విశాఖపట్నం మనం చూస్తున్నాం, ఇవాళ పత్రికలో చూశాను, ఇవాళ అంతకుముందు ఓ 2 రోజుల ముందు చూశాను, ఒక వారం రోజుల ముందు చూశాను. ఇప్పుడు ఒక పత్రిక అయితే ఇప్పుడు ఏదో బురదల్లాగా రాశారు. నాకు ఒక పత్రిక అదే, అన్ని పత్రికలు రాశాయి. పార్కులు కబ్జా చేసేస్తారని, ఇష్టరాజ్యంగా టీడీఆర్ ఇచ్చుకుంటానని. మరి ఏమవుతుంది గవర్నెన్స్ అంటే? దొరికింది కదా అవకాశం అని చెప్పి దోచేయడమే.
ఏంటిది? సంవత్సరం నుంచి అబ్బా ఎన్నికల ముందు ఈ సంవత్సరకాలం నేను చూశాను ఎన్నో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఓ వైసీపీ వచ్చి భూములు తీసేశారు, ఇక్కడ వైసీపీ వచ్చి టీడీఆర్లో డబ్బు కొట్టేశారు, వైసీపీ అధికారంలో వచ్చి చేశారు. ఏది మరి సంవత్సరాల అధికారులు మీరే ఉన్నారు కదా, మరి చెప్పండి పేర్లు చెప్పండి, రికవరీ పెట్టండి, చేసిన వాళ్ళని శిక్షించండి. ఎందుకు శిక్షించరు? ఎందుకు ఆ కార్యక్రమాలు చేయరు? అంటే మాట వరకైనా చెప్పండి, పనిచేయరా? సాక్షాత్తు నిన్న రేపు ఉదయం లెటర్ తయారు చేశాను ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీకి, అందరికీ రాసి మీకు లెటర్ రిలీజ్ చేస్తాను రేపు ఆ విషయాన్ని. ఇక్కడ జరుగుతున్న ఒక భూభాగత్వం రేపు ఎల్లుండో నేను లెటర్ మీద తీసి ఆ విషయాలు కూడా నేను చెప్తాను. నేనే కాదు, సాక్షాత్తు అధికారంలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా లెటర్ రాశారు. మరి వాళ్ళు ఎందుకు రాశారు నాకు తెలియదు, కానీ నేను రాస్తున్నాను. వాళ్ళు నప్పక రాశారా, నప్పి రాశారా, లేకపోతే భేదాభిప్రాయం వచ్చిందని తెలియదు, కానీ ఇది అంతకుముందు కూడా చెప్పాను. ఇక్కడ అంతకుముందు ఎప్పుడో సిట్టి వేసాము, ఆ సిట్టి భూములు బయటికి పెట్టండి, నిజాయితీ నిరూపించుకోండి. అప్పుడు నేను మరి నువ్వేది చేయలేదంటే నేను అధికారం ఉన్నప్పుడు నా మాట చెల్లలేదు, నేను చేయలేకపోయాను, దానికి నేనే సిగ్గుపడుతున్నాను కూడా చెప్పాను. ఇప్పుడు నువ్వు చేయండి అని చెప్పాను, ఎందుకు చేయట్లేదు? అప్పుడు మమ్మల్ని వేరే చూపెట్టినాడు. ఎందుకు చెప్పానండి ఇవన్నీ నేను? ఈ రాష్ట్రంలో పరిపాలన లేదు, డొల్లతనం బయటపడిపోతుంది, సంవత్సర కాలంగా ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చడంలో విఫలమయ్యారు, అవి చేయాలనే చిత్తశుద్ధి లేదు. సుమారు 1,30,000 కోట్ల రూపాయలు, 50 నుంచి 50,000 కోట్ల వరకు అప్పు తీసుకొచ్చారు. 1,50,000 కోట్లు అంటే మాట్లాడండి ఒక సంవత్సరంలో ఏం చేశారంటే ఏం లేదు. కొన్ని ప్రజలకి ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు మీరు ఏమైనా బటన్ నొక్కి ఇచ్చారా? లేదు. ఒక 1000 రూపాయలు పెంచిన పెన్షన్ తప్ప ఏమి ఇచ్చారు? ఏం లేదు. ఊరు కట్టాల్సింగా మాట్లాడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. మాటలు చూస్తే మాత్రం ఓ గొప్ప, ఊరు చూస్తే దెబ్బ. ఎంత మాటలు రోజులు పత్రికలు తిరిగాయి కానీ ఓ ఏమో ఏమో మాటలు. ఆ P4 అంట, ఏంటో ఏంటో P4.
నువ్వు మనిషిని కొనుగోలు శక్తి పెంచాలి, ఆర్థిక పరిస్థితి పెంచాలి, జీడిపి పెంచాలి ప్రయత్నం చేయాలి. ఈ కార్యక్రమం ఎక్కడ పెరుగుతుంది? ఎందుకు తగ్గింది? ఎందుకు రెవెన్యూ మిగతా రాష్ట్రాల కంటే మనకు వచ్చి సేల్స్ ట్యాక్స్ రావాల్సిన జిఎస్టీలు ఎందుకు తగ్గుతున్నాయి అంటే ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేక. జీడిపి పెరగాలంటే గ్రోత్ పెరగాలి, అటు మ్యానుఫ్యాక్చరింగ్ పెరగాలి, అటు పక్క వచ్చి అగ్రికల్చర్ పెరగాలి, ఇటు పక్క వచ్చి పెరగాలి పెరగాలి పెరిగితే అప్పుడు నీకు జీడిపి పెరుగుతుంది. అన్ని రంగాలు వెనకనే ఉన్నాయి. దేశంలో ఉన్న ఆఖరిలో నుంచి రెండో స్థానం, మూడో స్థానం ఆఖరిలో, ముందులో కాదు. అప్పుడు ఇంకొక ఉన్నారు ఊరికి ఎడ్యుకేషన్ గురించి నిన్న తండ్రి కొడుకు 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 దాని గురించి సపరేట్గా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం. దాని గురించి ఈ అన్నింటిలో కాకుండా ఎడ్యుకేషన్ మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడదాం. ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా బస్సు చేయించారో, ఏ విధంగా ప్రజల తాలూకా ఒపీనియన్ ఉందో నేను చెప్తాను. మీరు వెళ్ళి ప్రజల ముందుకు వెళ్ళి అడగండి. ఒకవేళ వాళ్ళు చెప్తే సరే నిజమే అని చెప్పి ఒప్పుకోక తప్పదు, ఒప్పుకుందాం. అప్పుడు నేను చెప్పింది వాళ్ళు చెప్పింది, వాళ్ళు చెప్పింది నేను చెప్పింది, మీరు వెళ్ళి అడగండి ప్రజలు చెప్తారు. ఏది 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 అందంగా ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా ఉందో, ఏది ఉందో, ఏది బస్సు రోడ్డు ఉందో చెప్తారు. ఎవరైనా నాడు నేడు స్కీమ్ ఉందండి, అది ఆన్గోయింగ్ ప్రోగ్రాము, అది ఎవరైనా ఆపుకుంటారండి? మీ కోపం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద లేదా వైసీపీ పార్టీ మీద మిగతా వెలగా పిల్లల గురించి పట్టించుకుంటే ఆపారు. కానీ దాన్ని నేను ఆటి మీద కదా అందంగా కూర్చున్నానండి పిల్లలకి. ఎందుకంటే అట్మాస్ఫియర్ బాగుంటే, ఆ వాతావరణం బాగుంటే, ఆహ్లాదకరంగా ఉంటే మనకు వంట పడుతుంది.